Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని కరీంనగర్ డెయిరీ అధ్యక్షుడిగా కాయిత బాల్రెడ్డి మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పాల కేంద్రంలో జరిగిన 22వ వార్షిక సందర్భంగా ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్షుడిగా బాల్రెడ్డి, డైరెక్టర్లుగా గొర్ల సాంబరాజు, ఖమ్మం రవీందర్ పటేల్లు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బాల్రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనను మూడవసారి అధ్యక్షులుగా ఎన్నుకున్న పాల ఉత్పత్తిదారులకు, డైరెక్టర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. 2024లో సంవత్సరంలో 12,20,000 రూపాయలను బోనస్గా పాల ఉత్పత్తిదారులకు చెల్లించినట్లు పేర్కొన్నారు. పాల కేంద్రం అభివృద్ధే ధ్యేయంగా అందరి సహకారంతో నిరంతరం పనిచేస్తానని, పాల ఉత్పత్తిదారుల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు. రైతులు వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమను పెంపొందించుకున్నట్లయితే మరింత ఆర్థిక అభివృద్ధి సాధించవచ్చని పిలుపునిచ్చారు. కరీంనగర్ డైరీ చైర్మన్ చల్మెడ రాజేశ్వరరావు సహకారంతో పాల కేంద్రాన్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా నిలుపుతామని అన్నారు. పాల కేంద్రం అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున బాలరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. వార్షిక సభలో సభ్యులు కోరిక మేరకు పలు తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో రూట్ సూపర్వైజర్లు గుల్ల ఆంజనేయులు, బండారి వీరస్వామి, డైరెక్టర్లు బొలిశెట్టి శివయ్య, బొలిశెట్టి సబ్బయ్య, ఆకుల శ్రీనివాస్, గుర్రాల సంజీవరెడ్డి, బీజాన్ బి, ఎలకంట మాధవి, కాశవేణి మల్లేశం, సంస్థ కార్యదర్శి మంద జనార్దన్ రెడ్డి.